హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి పోదాం. జగన్ అర్థం కావాలంటే నాయకుడు సినిమా చూడాల్సిందే. నాయకుడు సినిమాలో రఘువీర అంటే ఉదయనిధి స్టాలిన్ పందులను పెంచుకునే కులానికి చెందినవాడు. ఆయన తండ్రి ఎమ్మెల్యే అయితే ఆయన నియోజకవర్గం రిజర్వ్ కావడం వల్ల ఆధిపత్య కులానికి చెందిన రాజకీయ నాయకుడు రఘువీర తండ్రి మహారాజా అంటే ఆయన వడివేలును ఎన్నికల్లో నిలబడతాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విజన్ అర్థం కావాలంటే ఉదయనిధి నటించిన నాయకుడి సినిమా చూడాల్సిందే. పేద కులాల సాధికారిత సాధనకు నాయకుడనేవాడు ఏం చేయాలనే విషయం ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది. ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారనేది అర్థమవుతుంది. అడుగడుగున అవమానాలు ఎదురవుతున్న సమాజంలో పేద కులాల ప్రజలు ఆత్మగౌరవంతో జీవించడానికి, ఉన్నత స్థాయికి ఎదగడానికి ఏం కావాలనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి జగన్ గమనంలోకి తీసుకున్నారు. కాబట్టే విద్యారంగంలో సంస్కరణలను చేపట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాఠశాలను ఆధునీకరించి వాటిలో అన్ని హంగులు కల్పించి ఇంగ్లీష్ మాధ్యమాన్ని అందుబాటులోకి తేవడం వల్ల పేద కులాల, దళిత కులాల పిల్లల ధనిక ఆధిపత్య కులాల పిల్లలకు ధీటుగా చదువుకోగలుగుతారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకుంటున్నారు కూడా. నాయకుడి సినిమాలో రఘువీర ఉదయనిధి స్టాలిన్ గారు పందులను పెంచుకునే కులానికి చెందినవాడు. ఆయన తండ్రి ఎమ్మెల్యే అయితే ఆయన నియోజకవర్గం రిజర్వ్ కావడం వల్ల ఆధిపత్య కులానికి చెందిన రాజకీయ నాయకుడు రఘువీర తండ్రి మహారాజు వడివేలుగా ఉన్నాడు. ఆ పాత్రలో వడివేలును ఆ మహారాజును ఎన్నికల్లో నిలబడతాడు. తనకు అత్యంత ముఖ్యమైన అనుచరుడు కాబట్టి తను ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి అడ్డురాడు కాబట్టి ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాడు. ఎమ్మెల్యే అయినప్పటికీ మహారాజు ఆధిపత్య కులానికి చెందిన రాజకీయ నాయకుడితో సమానంగా కూర్చోలేడు. ఆధిపత్య కులానికి చెందిన రాజకీయ నాయకుడికి చెందిన కుటుంబ సభ్యుల ముందు తల వంచుకునే ఉంటాడు. వారు ఏది చెప్తే అదే చేస్తాడు. మహారాజు కుమారుడు రఘువీర ఆలియాస్ వీర చదువుకుంటాడు. దానివల్ల అతనిలో ఆత్మగౌరవాన్ని కాపాడుకునే గుణం అలవడుతుంది. దాంతో అగ్రకుల రాజకీయ నాయకులతో ఆత్మగౌరవం కోసం ఘర్షణ పడాల్సి వస్తుంది. తన మిత్రురాలు లీలా నడిపే కోచింగ్ సెంటర్ని తమ విద్యా సంస్థల లాభాలకు గండి కొడుతుందనే ఉద్దేశంతో ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తి మూసేయిస్తాడు. లీల తన కోచింగ్ సెంటర్ని నడుపుకోవడానికి వీర తనకు చెందిన స్థలాన్ని ఇస్తాడు. అందులోనే వీరా దళిత పిల్లలకు ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తుంటాడు. దాంతో ఆధిపత్య కులానికి చెందిన రాజకీయవేత్తతో ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. వీరాకు నచ్చ చెప్పడానికి మహారాజును ఆధిపత్య కులానికి చెందిన నాయకుడు పిలిపిస్తాడు. తండ్రితో పాటు వీరా కూడా వెళ్తాడు. ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తులు కూర్చుని ఉండగా మహారాజు నిలబడే ఉంటాడు. అక్కడ వివక్షణ వహించలేక తన తండ్రిని వీరా కుర్చీలో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తాడు. దాంతో మళ్ళీ ఘర్షణ జరుగుతుంది. చివరకు ముఖ్యమంత్రి సహాయంతో మహారాజ స్థానిక నాయకీయ రాజకీయ నాయకుడు అవతలి పార్టీలోకి మారి ఎన్ని అడ్డంకులు కల్పించినప్పటికీ గెలుస్తాడు. ఇది కథ. సినిమాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లాంటి వాడే దళితులు సామాజికంగా ఎదగడానికి ఆధిపత్య కులానికి చెందిన వారితో సమానంగా సామాజిక హోదా పొందడానికి ముఖ్యమంత్రి సహకరిస్తాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది కూడా అదే. దళిత కులాల పిల్లలు, పేదలు సామాజిక హోదాను పొంది ఆత్మగౌరవంతో జీవించడానికి పాఠశాల స్థాయిలోనే పాదులు వేశారు. దానివల్ల ఉన్నత స్థానాలు పొంది ఆర్థికంగా ఎదుగుతారు. ఆత్మగౌరవంతోనూ తగిన సంపాదనతోనూ సమాజంలో ఉన్నత స్థాయి పౌరులుగా ఎదుగుతారు. ఇది జగన్ ఆలోచన. జగన్ ఆలోచనే ఒక విజన్. అది మన జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.